గేమ్ చేంజర్ సినిమాకు నేషనల్ అవార్డు వస్తుందా అంటూ కామెంట్స్ చేశారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అల్లు మెగా ఫ్యామిలీలో వార్ జరిగినప్పటి నుంచే చాలా దూరంగా ఉంటున్నారు. రీసెంట్గా అల్లు అర్జున్ కేసులో ఉన్నప్పటికీ కూడా మెగా ఫ్యామిలీపై ఇలాంటి కామెంట్స్ చేస్తారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ సిచ్యువేషన్లో ఉన్న మెగా ఫ్యామిలీ మాత్రం అల్లు అర్జున్ వెంటే ఉన్నారు. అల్లు అర్జున్ కొరకు ప్రతి ఒక్కరు కూడా తాపత్రయపడ్డారు. ఎలాంటి తప్పు లేదు, తనను అరెస్ట్ చేయొద్దని చేయడానికి ఎన్నో విధాలుగా కష్టపడ్డప్పటికీ కూడా ప్రతిఫలం దక్కలేదు. ఇక ఆ విషయం అంతా పక్కకు పెడితే జూనియర్ అల్లు అర్జున్ మరి రామ్ చరణ్ విషయంలో ఇలాంటి కామెంట్స్ చేస్తారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. శంకర్ డైరెక్షన్లో రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమా తీస్తున్న విషయం తెలిసిందే. మొన్న రీసెంట్గా ట్రైలర్ రిలీజ్ అవడంతో దాంతో మంచి రెస్పాండ్ అయితే వచ్చింది. ఇక పుష్ప టూకి కూడా అలాంటి రెస్పాండే వచ్చింది. కానీ అది కూడా అవార్డు సాధించలేకపోయింది. ఈ నేపథ్యంలోనే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా మాట్లాడుకొస్తూ గేమ్ చేంజర్ మూవీ మరి అవార్డు వస్తుందా ఖచ్చితంగా, దానికి ట్రైలర్తో రెస్పాండ్ అవ్వగానే సరిపోదు, ఫ్యాన్స్ అందరూ ఆ సినిమాని మొత్తం చూసి కూడా బాగుందని చెప్పాలి. ఇక్కడనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ సినిమా బాగుంది అంటేనే అప్పుడే అవార్డు వస్తుంది తప్ప లేకపోతే రాదు అంటూ కూడా కామెంట్స్ చేసుకొచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.